ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
మరి ఇప్పుడు ఎందుకంటే కాలాతీతం అనేటువంటిది దృష్టిలో పెట్టుకోవాలా. ఆత్మాతీతానంద కోపనాతి వెంకటేశ్వర్లు వారు కూడా సమయాభావాన్ని గుర్తిరిగి
జయ బలో సద్గురు మహారాజుకు జై. నిర్మలాంబ మహాలక్ష్మమ్మ సమేత సమరథ నిర్మలానంద గంగరాజాచార్య సద్గురు గురు మహారాజుకు జై. ఈరోజు తిరుపతి పట్టణంలో అచల మహాసభలో నిర్ణయించినటువంటి ఈ యొక్క నిత్య ప్రబోధ వెంకటేశ్వర స్వాముల వారు శిష్యులైనటువంటి నిర్భయానంద మోహన వారిలు ఆధ్వర్యంలో ఈ యొక్క మూడో అచల సభలో 3 సంవత్సరాల బట్టి జరుగుతున్నటువంటి ఈ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా సభాధ్యక్షులైనటువంటి వారికి, ఉపాధ్యక్షుల వారికి
చక్కని అర్థాన్ని చెప్పారు. ఎరుక లేక సేవించే విధానం ఎలా ఉంటుందో మనకు కళ్ళకు కట్టినట్టుగా చెప్పారు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.